హాయ్ ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోలు పెట్టట్లేదు ఏంటి అక్క అనుకుంటున్నారా? నేనైతే అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చానండి. మా తోటికోడలు గారి పాపకి హ్యాండ్ ఫ్రాక్చర్ అయిందని చెప్పి చూడడానికి వచ్చాం. అయితే అత్తయ్య వాళ్ళు చూసారు కదా, మేము తిరిగి వచ్చేస్తామని చెప్పి ఇలాగ అప్పటికప్పుడు తాటిగారులు తాటి బూరెలకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మాకైతే ఆంధ్ర స్పెషల్స్ అండి ఇలాంటివి, సీజనల్ ఫుడ్ అంటారు కదా, అలాగే ఈ తాటికాయలు వచ్చే సీజన్లో చేస్తారు. కంపల్సరీ అత్తయ్య వాళ్ళు అయితే తీసుకొచ్చేవారు ఎప్పుడు వచ్చినా. ఈసారి వద్దాం అనుకునే లోపే మేమే వచ్చాం కదా అని చెప్పి చూడండి అప్పటికే తాటిగారులు అయితే వేసేసారు మా తోటికోడలు ఇద్దరు కలిసి. బూరెలు అయితే లోపల కొబ్బరి ఉండలు పెట్టి, అంటే కొబ్బరి లస్కూర చేస్తారు కదా, దాంతో వేస్తారు. నేను ట్రై చేస్తానని చెప్పి వేస్తున్నాను. ఇక్కడ రెండు మూడు అయితే పోయినాయండి నాకు. ఆ తర్వాత నుంచి అయితే చాలా రౌండ్గా కరెక్ట్గా వచ్చినాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా కొత్త నేర్చుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే అదొక హ్యాపీ కదా. మనం పెద్దవాళ్ళు కాబట్టి ఇలాగ పొయ్యిల దగ్గర కూర్చుని ఇంతసేపు వంటలు అయితే చేయగలుగుతున్నారు. మనమైతే అస్సలు చేయలేకపోతున్నామండి. ఈ రోజుల్లో అసలు ఓపికే ఉండట్లేదు. మీలో ఎంతమందికి తాటి బూరెలు గారెల గురించి తెలుసో లేదో కూడా కామెంట్ చేయండి. మా అత్తయ్య గారు అయితే చాలా బాగా చేస్తారు. మీకు నచ్చితే లైక్ చేయండి.